గతంతో పోలిస్తే ఎలక్ట్రిక్ వెహికల్స్ వినియోగం అయితే పెరిగింది. ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన లెక్కలు కూడా వస్తున్నాయి. అయితే తాజాగా కేంద్ర భారీ పరిశ్రమల శాఖ విడుదల చేసిన రిపోర్ట్ ఆధారంగా ఈవీలు అంటే ఎలక్ట్రిక్ వాహనాలను తయారు చేస్తున్న కంపెనీలు పెట్టుకున్న ఒక లక్ష్య సాధన ఏదైతే ఉందో, టార్గెట్ ఏదైతే ఉందో అది దాదాపుగా 93% క్లియర్ చేసేసుకున్నారు. అంటే విద్యుత్ వాహనాల తయారీ వినియోగాన్ని ప్రోత్సహించేందుకు సెంట్రల్ గవర్నమెంట్ 2019లో ఫేమ్ 2 అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీని ప్రకారం చూసుకుంటే సదరు కంపెనీలు ఏవైతే ఉన్నాయో అంటే ఎలక్ట్రిక్ 2 వీలర్లు, అలాగే 3 వీలర్లు, వీటితో పాటు బస్సులు, అలాగే కార్లు, వీటన్నిటి కూడా సుమారు 17,43,484 వాహనాలను అయితే తయారు చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే ఈ ఏడాది అంటే ఫిబ్రవరి 28 నాటికి వచ్చిన లెక్కల ప్రకారం చూసుకుంటే 16,27,929 వాహనాలు లక్ష్యం అయితే సాధించేశారు. అంటే దాదాపుగా 93% మొత్తం కంప్లీట్ చేసేశారు ఒక రకంగా. అంటే 2 వీలర్లు, ఇందులో 3 వీలర్లు, 4 వీలర్లు, బస్సులు కూడా ఉన్నాయి. అంటే ఒక రకంగా వాళ్ళ టార్గెట్ రీచ్ అవడమే కాదు, విద్యుత్ వాహనాల తయారీతో పాటు వినియోగం కూడా భారీ స్థాయిలో దేశంలో పెరిగింది అనేది వీళ్ళు చూపిస్తున్న లెక్క.